Hi friends, celebrities అంతా స్కిన్ గ్లోయింగ్ టెక్నిక్ ఏంటో తెలుసా? ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాక్టీస్ అదే ఆయిల్ పుల్లింగ్. ఆయిల్ పుల్లింగ్ నువ్వుల నూనెతో కానీ, కోకోనట్ ఆయిల్తో కానీ, రిఫైన్డ్ ఆయిల్తో కానీ, గీతో కానీ చేయొచ్చు. ఇక్కడ నేనైతే ఆల్మండ్ ఆయిల్ని టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఎంటీ స్టమక్ తీసుకోవాలి. చక్కగా నోట్లోకి తీసుకొని గార్గ్లింగ్ చేయాలి, స్విస్ చేయాలి, శబ్దం చేస్తూ చేయాలన్నమాట. అటువైపు ఇటువైపు చీక్స్లోకి మౌత్ అంతా కూడా చక్కగా ఆ విధంగా వీడియోలో చూస్తున్నట్టు విధంగా చేయవలసి ఉంటుంది. కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చేయాలి. స్టార్టింగ్లో అంత టైం చేయడం కష్టమవుతుంది కాబట్టి నేనైతే త్రీ మినిట్స్ చేస్తాను. మీరు అలాగ గ్రాడ్యువల్గా one minute, two minutes, three minutes అలాగా ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడటానికి చాలా ఫన్నీగా అనిపిస్తుంది, కానీ చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఒకప్పుడు ఎక్కువగా ఈ ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల చాలా రోగాలు తగ్గుముఖం పడుతున్నాయని చెప్పేసి చాలామంది చేశారు. కానీ అది సైంటిఫిక్గా ఆధారాలు లేవని చెప్పేసి ఇప్పుడు చేయడం మానేశారు. కానీ ఆయుర్వేద నిపుణులు, సా న్యాచురోపతి నిపుణులు కూడా ఇప్పటికీ కూడా ఈ ఆయిల్ పుల్లింగ్ని అడ్వైస్ చేస్తున్నారు. ఆ విధంగానే రిజల్ట్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. అసలు ఈ ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దామా? చెప్పాలంటే స్కిన్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్, ఫేస్ రీజియన్ అంతా కూడా ఈ జాలైన్స్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంక్రీజ్ అయ్యి స్కిన్ యూత్ఫుల్గా, యంగ్గా తయారవుతుంది. చర్మం లోపల నుండే కాకుండా బయట నుంచి కూడా చాలా ఆరోగ్యకరంగా తయారవుతూ ఉంటుందన్నమాట. యాంటీ ఏజింగ్ లాగా కనిపించడానికి యూత్ఫుల్ స్కిన్ కోసం ఈ ఆయిల్ పుల్లింగ్ అనేది చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. చూస్తారా ఎలా సౌండ్ చేస్తున్నాను, చాలా ఫన్నీగా అనిపిస్తుంది కదా సౌండ్. సి అలానే ఓరల్ హెల్త్, ఓరల్ హైజీన్ కూడా ఇది యూస్ అవుతుంది. పళ్ళకి సంబంధించిన వ్యాధులు ఉన్నా కానీ తగ్గుతాయి. అలానే బ్యాడ్ బ్రీత్ కంట్రోల్ చేయడంలో కూడా ఇది ఎంతో ఉపయుక్తకరంగానూ ఉంటుంది. అలానే హెయిర్, మంచి హెయిర్ గ్రోత్ కూడా ఇది యూస్ అవుతుంది. ఈ చలికాలంలో లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏ ఉన్నా కానీ, సైనసైటిస్ కానీ, బ్రాంకైటిస్ కానీ, శ్వాసకోశ సంబంధ వ్యాధులన్నీ కూడా ఈ ఆయిల్ ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల తగ్గుముఖం పడతాయి. అలానే హ్యాంగ్ ఓవరు, మైగ్రేన్ తలనొప్పులను కూడా ఈ ఆయిల్ పుల్లింగ్ తగ్గిస్తుంది. డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కూడా తగ్గుముఖం పడతాయి. అలానే ఇమ్యూనిటీ అనేది కూడా బాగా పెరుగుతూ ఉంటుంది ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల. ఈ పుల్లింగ్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయిల్ను లోపలికి మింగకూడదు, బయటికి స్ప్లిట్ అవుట్ చేయవలసి ఉంటుంది. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయవలసి ఉంటుంది. ఓకే, చూసారా, ఆయిల్ పుల్లింగ్ చేసిన తర్వాత వెంటనే లుక్వామ్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. నేను నా ఫేస్ చూసారా, ఇప్పుడు నేను జస్ట్ త్రీ మినిట్సే చేశాను. త్రీ మినిట్స్ చేస్తేనే ఎంత బాగుంది కదా. మనం అలా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఫైవ్ నుంచి seven, ten, fifteen, twenty minutes వరకు చేసినట్లయితే మంచి గ్లోయింగ్ స్కిన్ మీ సొంతం అవుతుంది. మనకు బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేల వేల ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ ఫేస్ రీజియన్లో ఇంక్రీజ్ అయ్యి చక్కగా స్కిన్ న్యాచురల్గా గ్లో అవుతూ ఉంటుంది. అలానే రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయి కదా ఈ ఆయిల్ పుల్లింగ్ వల్ల. ఇంకెందుకు మరి ఆలస్యం, ఒకసారి మీరు ప్రయత్నించి కామెంట్ రూపంలో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందా లేదనేది ఒకసారి నాకు తెలియచేయండి. Thank you for watching. Bye bye.